హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఎండాకాలంలో చాలా ఎండలు పెరిగిపోయాయి కదండి. ఎండాకాలంలో ఒంటికి చలవ చేసే షర్బత్ అండి ఇది. ఈ తర్బూజ్ షర్బత్, musk melon sharbat అంటాము. ఇది ఎండాకాలంలో బాగా చలవ చేస్తుందండి మన ఒంటికి. ఇది ఈజీగా, చాలా ఈజీగా ఇంట్లో తయారు చేసేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుందండి. మరి సబ్స్క్రైబ్ చేస్తారు కదా. వీడియోలోకి వెళ్ళిపోతే సగ్గుబియ్యం అనేది 2 స్పూన్లు నానబెట్టుకోవాలండి. సగ్గుబియ్యం ఒంటికి చలవ చేస్తుంది తెలుసు కదండి. అది కొంచెము నీళ్ళల్లో నానబెట్టేసుకుంటే ఒక 2 గంటల పాటు చక్కగా మెత్తగా అయిపోతుందండి. తర్వాత వచ్చేసి మనము సబ్జా గింజల్ని కూడా ఒక 2 స్పూన్లు తీసుకొని వాటర్లో వేసుకోవాలి. మనం వాటర్లో నానబెట్టేసుకొని పక్కన పెట్టేసేసుకుంటే తర్వాత యూస్ చేస్తాను నేను ఇవి. ఈ తర్బూజాని కట్ చేసుకోవాలి. చక్కగా కర్బూజాని కట్ చేసేసుకొని గుజ్జంతా తీసుకోవాలి. విత్తనాలు తీసి పక్కన పెట్టేసేసి గుజ్జంతా తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. కర్బూజా కూడా మనకి ఒంటికి బాగా చలవ చేస్తుందండి. ఈ ఎండాకాలంలో వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉన్న పళ్ళు అలా ఈ షర్బత్తులు తయారు చేసుకుని తాగితే మన ఒంటికి ఎంతో చలవ చేస్తుంది. మొత్తం శుభ్రంగా అలా తీసేసుకొని ఒక పక్కన పెట్టేసుకొని మిక్సీలో వేసేసుకోవాలండి. మిక్సీలో వేసుకొని జ్యూస్ వస్తుంది కదండి, తర్వాత యూస్ చేస్తాను. ఎలా యూస్ చేస్తాను అనేది చూడండి. అది కొంచెం వాటర్ వేసుకొని సగ్గుబియ్యము 2 గంటల సేపు నానపెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. ఆ సగ్గుబియ్యాన్ని ఉడకపెట్టుకోవాలి. కొంచెం సేపు అయితేనే ఒక 5 నిమిషాలకి ఉడికిపోతుంది. నానబెట్టేసాను కదండి, చక్కగా మెత్తగా అయిపోయింది. చూసారా, చాలా మెత్తగా అయిపోయింది. అలా ఒక 5 నిమిషాలకే మనకి నీళ్ళల్లో బాగా మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత ఒక అర లీటర్ పాలు తీసుకోవాలి. కాచిన పాలైనా పర్వాలేదు, కాచి చల్లార్చిన పాలైనా, పచ్చి పాలైనా పర్వాలేదు, కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదండి. నేనైతే పచ్చి పాలే తీసుకుంటున్నాను, ప్యాకెట్ పాలు. ఒక 2 స్పూన్లు మనకి పక్కన తీసి పెట్టుకోవాలి, తర్వాత యూస్ చేయాలి. ఒక పొంగు వచ్చే వరకు అలాగా మనం పాలు వేడి చేసుకోవాలి. పక్కకు తీసిన పాలల్లో ఇది కస్టర్డ్ పౌడర్ ఒక స్పూన్ వేసి కలుపుకోవాలి. కస్టర్డ్ పౌడర్ మనకి థిక్నెస్ ఇస్తుంది పాలల్లో, అందుకోసమని కలుపుకోవాలి. కస్టర్డ్ పౌడర్ లేకపోతే మనకి కార్న్ ఉంటుంది కదండి, అది కూడా కలిపేసుకోవచ్చు చక్కగా. కస్టర్డ్ పౌడర్ని కలిపితే చాలా బాగుంటుంది, థిక్నెస్ అనేది వచ్చేస్తుంది. ఒక పొంగు రెండు పొంగులు రాగానే పాలల్లో అలా చక్కగా మాది కలిపేసేసుకుంటే థిక్నెస్ అనేది వచ్చేస్తుంది. థిక్నెస్ వచ్చిన తర్వాత కొంచెము పంచదార వేసుకోవాలి. 125 గ్రామ్స్ పంచదార వేసుకోవాలి. అర లీటర్ పాలకి చక్కగా సరిపోతుంది. సగ్గుబియ్యం కూడా ఉడికిపోయిందండి చక్కగా. అదిగోండి చూసారా ఎంత బాగా ఉడికిపోయింది. ఒక 5 నిమిషాల్లో ఇది ఇటు చేసుకుంటూ ఉంటే అటు ఉడికిపోతుంది. స్టవ్ కట్టేసేసి పక్కన పెట్టేసుకోవాలి. అది ఈ థిక్నెస్ చూసుకొని మనము బాగా వచ్చేసిన తర్వాత థిక్నెస్ కర్బూజా పండు జ్యూస్ చేసుకున్నాం కదండి, ఇదే స్టేజ్లో కర్బూజా పండు కూడా వేసేసి మనము కాసేపు ఒక 5 నిమిషాల పాటు మరగనివ్వాలి. ఒక 5 నిమిషాల పాటు మరగనిస్తే చక్కగా థిక్నెస్గా వచ్చేస్తుందండి. అదిగోండి చూసారా ఏ విధంగా పాలు థిక్నెస్గా వచ్చాయి కదా. అప్పుడు అదే స్టేజ్లో స్టవ్ కట్టేసేయటమే. స్టవ్ కట్టేసేసి కాసేపు చల్లారనివ్వాలి. ఈ సగ్గుబియ్యం ఉంది కదండి, వాటర్ అంతా వంచేసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకొని మనం చేసుకున్న దాంట్లో చక్కగా మనం చేసుకున్న దాంట్లో కలిపేసుకోవాలి. సగ్గుబియ్యం మొత్తము దాంట్లో కలిపేసేసుకోవాలి. కాసేపు అలా చల్లారనివ్వాలండి. కాసేపు చల్లారనిచ్చి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకొని మనం సబ్జా గింజలు నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, చక్కగా సర్వ్ చేసేసుకోవటమే. అంతేనండి, వేడికి చలవనిచ్చే మనకి musk melon sharbat రెడీ అయిపోతుంది. ఇంకా టేస్ట్గా కావాలంటే మనము దీంట్లో ఐస్ క్రీమ్ వేసుకోవచ్చండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసాను కదా, డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. మనకి ఏం కావాలంటే ఐస్ క్రీమ్ అనేది వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి, ఫలుదా టేస్ట్ వచ్చేస్తుంది. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుందండి. సబ్స్క్రైబ్ చేస్తారు కదా. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు.